జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అధికారం చేపట్టే సూచనలు కనిపిస్తున్నాయి. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు భిన్నంగా ఫలితాలు వెలువడుతున్నాయి. కూటమి అభ్యర్థులు ఆరంభం నుంచి మెజార్టీ మార్కు కంటే ఎక్కువ స్థానాల్లో దూసుకుపోతున్నారు. ఆర్టికల్ 370 రద్దు తర్వాత తొలిసారి జరిగిన ఎన్నికల ఫలితాలపై అందరి దృష్టి నెలకొంది. జమ్మూ కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అధికారం చేపట్టే దిశగా సాగుతోంది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు భిన్నంగా ఫలితాలు వెలువడుతున్నాయి. ఏ పార్టీకి మెజార్టీ రాదని సర్వేలు పేర్కొనగా నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అభ్యర్థులు ఆరంభం నుంచి మెజార్టీ మార్కు కంటే ఎక్కువ స్థానాల్లో ఆధిక్యంలో సాగుతున్నారు. మాజీ సీఎం నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఒమర్ అబ్దుల్లా బుద్గాంలో భారీ ఆధిక్యంతో గెలుపొందారు. పీడీపీ అభ్యర్థి సయ్యద్ మొహదీపై 18,000కు పైగా ఓట్ల తేడాతో విజయం సాధించారు. ఒమర్ అబ్దుల్లా పోటీ చేసిన మరో నియోజకవర్గం గందర్బల్లో ఆధిక్యంలో ఉన్నారు. బస్లోహి అసెంబ్లీ స్థానంలో బీజేపీకి చెందిన దర్శన్ కుమార్ 16,034 ఓట్ల తేడాతో కాంగ్రెస్ అభ్యర్థి లాల్ సింగ్ పై గెలుపొందారు. హజ్రాతాల్బ్లో పీడీపీ అభ్యర్థి ఆసియా నకాష్పై 10,000 ఓట్ల తేడాతో నేషనల్ కాంగ్రెస్ అభ్యర్థి సల్మాన్ అలీ విజయం సాధించారు. జమ్మూ కశ్మీర్ బీజేపీ అభ్యర్థి రవీందర్ రాణా నౌషేరా స్థానంలో వెనుకబడ్డారు. సెంట్రల్ సంగ్ టంగ్లో కాంగ్రెస్ నేత తారిక్ హమీద్ ఆధిక్యంలో ఉన్నారు. శ్రీగువారాలో పీడీపీ అధినేత్రి మొహమ్మద్ ముఫ్తీ తనయ ఇల్తిజా ముఫ్తీ వెనకంజలో ఉన్నారు. జాడీబాల్ నియోజకవర్గంలో ఎన్సీ అభ్యర్థి తన్వీర్ 16,000కు పైగా ఓట్ల తేడాతో పీపుల్స్ కాన్ఫరెన్స్ అభ్యర్థి అబిద్పై గెలుపొందారు. డిహెచ్ పొరా అసెంబ్లీ స్థానంలో ఎన్సీ నేత సకీనా మసూద్ విజయం సాధించారు. జమ్మూ కశ్మీర్ పీపుల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు సజాద్ గనీ లోన్ హంద్వారా నియోజకవర్గంలో ఆధిక్యంలో ఉన్నారు. 2014లో జరిగిన జమ్మూ కశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీకి మెజార్టీ రాకపోవడంతో బీజేపీ, పీడీపీ కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఈసారి ఆ రెండు పార్టీలు వేర్వేరుగా పోటీ చేశాయి. ఇండియా కూటమిలోని కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ జట్టు కట్టాయి. ఓట్ల లెక్కింపు వేళ ఎలాంటి హింసాత్మక ఘటనలు జరగకుండా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు.